హాయ్ అండి, ఈరోజు నేను ragi laddu ఎలా చేసుకోవాలో చూపిస్తాను. దానికోసం 2 కప్పుల రాగి పిండి తీసుకున్నానండి. ఇది బయట మనం సూపర్ మార్కెట్లో తీసుకొచ్చాను. తర్వాత ఒక అరకప్పు మినప్పప్పు తీసుకున్నాను. తర్వాత కొద్దిగా నెయ్యి, 1.5 కప్పుల బెల్లం తురుము, ఒక 4-5 ఇలాచీలు తీసుకున్నానండి. అన్నీ ఒకే కప్పు కొలతలతో తీసుకోండి. 2 కప్పుల రాగి పిండి, అరకప్పు మినప్పప్పు, 1.5 కప్పుల బెల్లం కరెక్ట్గా సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని అరకప్పు మినపప్పును వేసుకొని వేయించుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని వేయించండి, అప్పుడే లడ్డు టేస్ట్ అనేది బాగుంటుంది. ఇది కొద్దిగా వేగడానికి టైం పడుతుందండి. మనం త్వరగా వేగాలని హై ఫ్లేమ్లో పెట్టుకోకూడదు, లో ఫ్లేమ్లోనే కలుపుకుంటూ వేయించుకోండి, అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా వేగిన తర్వాత పక్కన చల్లార పెట్టుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక స్పూన్ నెయ్యి వేసుకోండి. ఈ నెయ్యిని ప్యాన్ మొత్తం స్ప్రెడ్ చేయండి. దీంట్లో ఇప్పుడు 2 కప్పుల రాగి పిండి వేసుకొని కొద్దిగా వేయించుకోవాలండి. స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5 నిమిషాల వరకు వేయించుకోండి. లడ్డు టేస్ట్ అనేది బాగుంటుంది. మీ దగ్గర రాగులు ఉంటే రాగుల్ని ముందే వేయించుకొని పౌడర్ లాగా చేసుకోండి. ఇది మనం బయట తీసుకొచ్చిన పిండి కాబట్టి వేయించుకుంటే బాగుంటుందని వేయిస్తున్నాను. ఈ విధంగా బాగా కలుపుకుంటూ వేయించుకోండి ఒక 5 నిమిషాల వరకు. ఇలా మంచిగా కలుపుకుంటూనే వేయించుకోవాలి, మాడిపోతుందండి లేకపోతే. స్టవ్ని మీడియం టు లో ఫ్లేమ్లోనే ఉంచుకొని ఈ విధంగా వేయించుకోండి. ఇలా వేగిన తర్వాత దీన్ని పక్కన చల్లారబెట్టుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి అరకప్పు మినపప్పు మనం ఇందాక వేయించుకున్నాం కదా, దాన్ని వేసుకోండి. దీంట్లోకి ఒక 4-5 యాలకులు వేసుకోండి. దీన్ని ఒకసారి బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. కొద్దిగా బరకగా ఉంటే బాగుంటుంది. ఈ విధంగా గ్రైండ్ చేసుకొని దీన్ని ఒక ప్లేట్లోకి వేసుకోండి. మినపప్పు చల్లారిన తర్వాతనే గ్రైండ్ చేసుకోండి. తర్వాత దీంట్లోకి మనం ఇందాక వేయించుకున్న రాగిపిండి ఉంది కదా, అది కొద్దిగా వేసుకోండి. మనం బెల్లం అనేది కూడా ఒకసారి గ్రైండ్ చేసుకోవాలండి. ఓన్లీ బెల్లమే వేసుకుంటే మిక్సీకి అంటుకుపోయినట్టు అవుతుంది. అందుకోసం నేను కొద్దిగా రాగిపిండి వేసుకొని దాంట్లో 1.5 కప్పుల బెల్లం తురుము అనేది వేసుకుంటున్నాను.
ఇలా మిక్సీ పట్టడం వల్ల బెల్లం అనేది పిండిలో మంచిగా కలుస్తుందండి, లడ్డూలు బాగుంటాయి. ఈ విధంగా కొద్దిగా పిండి వేసుకొని ఆ బెల్లం తురుము వేసి గ్రైండ్ చేసుకోండి. చూడండి, ఇలా పొడి పొడిగా వస్తుంది మంచిగా. దీన్ని మనం ప్లేట్లోకి వేసుకోవాలి. మిగతా రాగి పిండి ఉంది కదా, అది కూడా దీంట్లోకి వేసుకొని కలుపుకోండి. మొత్తం అంతా బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా పిండి మొత్తం వేసుకోండి. ఈ బెల్లం పొడి పిండి మొత్తం బాగా కలిసే విధంగా చేతులతో మంచిగా మిక్స్ చేసుకోండి. ఇది చల్లారిన తర్వాతనే చేసుకోండి, లేదంటే చేయడానికి రాదు. ఈ విధంగా అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. దీన్ని మనం నెయ్యితో లడ్డులాగా చేసుకుంటామండి. ఈ విధంగా మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక చిన్న ప్యాన్ తీసుకొని దాంట్లోకి ఒక అరకప్పు వరకు నెయ్యి వేసుకోండి. నెయ్యి ఎక్కువగానే పడుతుందండి. ఈ నెయ్యి మనం కొద్దిగా వేడి చేసుకోవాలి. ఈ విధంగా గోరువెచ్చగా ఉండాలండి నెయ్యి అనేది. నెయ్యి మొత్తం ఒకేసారి వేయకుండా కొద్ది కొద్దిగా పిండి తీసుకుంటూ దానికి సరిపడా నెయ్యి వేసుకొని మనకు లడ్డు చేసుకోవడానికి వచ్చే విధంగా నెయ్యి వేసుకోండి. ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ లడ్డులాగా చేస్తే మంచిగా పర్ఫెక్ట్గా వస్తాయండి. మొత్తం పిండిలో ఒకేసారి నెయ్యి వేయకూడదు, నెయ్యి అంతా పీల్చుకొని లడ్డూలు చేయడానికి రాదు. ఇలా కొంచెం కొంచెమే నెయ్యి వేసుకుంటూ లడ్డులాగా చేసుకోండి. ఇలా ఈ రాగి లడ్డు చేసుకొని పిల్లలైనా పెద్దవాళ్ళైనా తింటే చాలా మంచిదండి ఆరోగ్యానికి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఎలా వచ్చాయో కామెంట్ కూడా చేయండి. ఇలా నేను చూపిస్తున్న విధంగా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటాయండి. ఇవి చల్లారిన తర్వాత కొద్దిగా గాలికి ఆరబెట్టుకొని ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే 15 నుంచి 20 రోజుల వరకు ఫ్రెష్గానే ఉంటాయండి. రోజుకొకటి పిల్లలైనా పెద్దవాళ్ళైనా తింటే చాలా మంచిది. నేను చూపిస్తున్న విధంగా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉన్నాయండి. ఇలా పిండి మొత్తం లడ్డులాగా చేసుకోవాలి. నెయ్యి సరిపోకపోతే కొద్ది కొద్దిగా వేసుకుంటూ లడ్డులాగా చేసుకోండి, పర్ఫెక్ట్గా వస్తాయి. చూడండి, చాలా బాగా వచ్చాయండి, టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. నేను చెప్పిన ఈ ప్రాసెస్లో ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది. చూడండి, చాలా బాగా వచ్చాయి లడ్డూలు. ప్లీజ్ నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ కూడా చేయండి. ఇలా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉన్నాయండి రాగి లడ్డూలు. చూస్తుంటే తెలుస్తుంది కదా, చాలా బాగా వచ్చాయండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి ఒకసారి.